Hello guys, welcome back to Shiva Vibes. Day 1 records Telugu states లో డే 1 రికార్డ్ అంటే డే 1 కింగ్ అంటే గుర్తొచ్చే పేరు ఎన్టీఆర్. ఎస్, అసలు day 1 records మొదలు పెట్టిందే మనోడు అనమాట. సో ఆ రేంజ్ లో ఇరగ్గొడతాడు. day 1 records అంటే అసలు సినిమా ఏదైనా కానీ, క్లాస్ అయినా కానీ మాస్ అయినా కానీ, సినిమా ఎన్టీఆర్ సినిమా వస్తుందంటే చాలు, అది మాసా క్లాసా అని తేడా ఉండదు. సో మొత్తానికైతే ఒకటైతే ఖచ్చితంగా పెట్టేస్తాడు, అదే day 1 record. So మొత్తానికి అందుకే ఇతన్ని day 1 record king అని పిలుచుకుంటారు అనమాట. సో మొత్తానికి ఇప్పుడైతే చాలా వరకు చాలా రకాలుగా ఈ day 1 records లో ఎన్టీఆర్ కి అండ్ పీకే పవన్ కళ్యాణ్ కి అయితే ఎప్పటి నుంచినో ఒక ఫైటింగ్ అనేది జరుగుతుంది భయ్యా, ఎవరు గొప్ప, ఎవరు నెంబర్ 1, ఎవరు నెంబర్ 1 అని. సో మొత్తానికైతే తేల్చేశారనమాట. అదే ఒక్క డిస్ప్లే అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది ప్రతి హీరో డిస్ప్లే అంటే. So day 1 records Telugu states లో ఎవరికి ఎన్ని ఉన్నాయి, 8x8 territories లో అసలు day 1 records ఎవరికైనా ఉన్నాయా లేదా, ఎవరెవరికి ఎన్ని ఉన్నాయి, ఎవరికి ఎక్కువ ఉన్నాయి అనేది. సో మొత్తానికైతే ఆ డిస్ప్లేలో అయితే చాలా వరకు అన్ని వచ్చేసాయి భయ్యా. ఆ డిస్ప్లేలో ఒక్క హీరో మాత్రం ఆ డిస్ప్లేలో లేరు, అదే అల్లు అర్జున్. సో రీసెంట్ గా పుష్ప 2 వచ్చింది. సో అది మాత్రం పక్కన పెట్టేస్తే ఇక అల్లు అర్జున్ అయితే ఏమీ లేవు అనమాట. ఇప్పుడు మనకి టాప్ 6 హీరోస్ లో day 1 records 8x8 territories లో కుక్కర్ ర్యాంప్ కొట్టట్లు కొట్టింది మాత్రం ఎన్టీఆర్ భయ్యా. ఎస్, అసలు ఒక్క ఏరియా అంటే ఒక టెరిటరీ మిగలకుండా ప్రతి టెరిటరీలో తనకు day 1 record ఉందన్నమాట. ఏ హీరోకి లేదు ఇంతవరకు. 8x8 territories లో తన జెండా పాతాడు అనమాట. ఆ రేంజ్ లో పాతడం జరిగింది. ఇప్పటి వరకు ఎవరు కూడా ఆ 8x8 territories ని టచ్ చేసిన వాళ్ళు లేరు, ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్. ఎస్, అసలు ఏంట్రా టెరిటరీస్ అంటే ఆంధ్ర, నైజాం, యూఏ, అసలు సీడెడ్, ప్రతి ఒక్క ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఇంకొన్ని ఉన్నాయి. సో మొత్తానికి 8 టెరిటరీస్ ఉన్నాయన్నమాట అవైతే. సో ఆ 8x8 territories లో ప్రతి ఒక్క రికార్డు ఉందన్నమాట. నైజాము, సీడెడ్, యూఏ, ప్రతి ఒక్క చోట కూడా ఎన్టీఆర్ రికార్డు ఉంది. సో ఒక్క పవన్ కళ్యాణ్కి మాత్రం అన్ని చోట్ల రికార్డు ఉన్నాయి, బట్ ఒక్క సీడెడ్ లో మాత్రం day 1 record లేదనమాట పవన్ కళ్యాణ్కి అయితే. ఎస్, అక్కడ మాత్రం 8x7 తో పవన్ కళ్యాణ్ నిలిచిపోయాడు. సో 8x8 territories ని కొట్టలేకపోయాడు ఇప్పటి వరకు కూడా. సో స్టిల్ ఈ పాయింట్స్ ఏం బేస్ చేసుకొని చెప్తున్నావు భయ్యా, 32 అంటే ఈ రేపు 32 సినిమాలు తీసాడు కాబట్టి 32 పాయింట్స్ ఇలా ఎలాగా అంటే అలా ఏం కాదు భయ్యా. ఇప్పుడు సపోజ్ మీకు ఒక ఉదాహరణ చెప్తానమాట. ఇప్పుడు నైజాం లో ఊసరవెల్లి త్రిబుల్ ఆర్ కొట్టింది day 1 records, all time records అనమాట అవైతే. సో దాని తర్వాత సీడెడ్ లో ఊసరవెల్లి, అరవింద సమేత, ఇలా త్రిబుల్ ఆర్ ఇలా కొట్టుకుంటూ పోయాయన్నమాట. అంటే సినిమా ఏ సినిమాలు ఎన్నెన్ని రికార్డ్స్ కొట్టాయి, ఏ సినిమాలు కొట్టాయి అనేది ఒకటి ఉంటది. బట్ ఇక్కడ ప్రతి ఒక్క 8x8 territories లో ఎన్టీఆర్ సినిమాలు రికార్డు కొట్టాయి, బట్ సీడెడ్ లో మాత్రం పవన్ కళ్యాణ్ రికార్డ్స్ కొట్టలేదు. సో అందుకే 25 పాయింట్స్ పవన్ కళ్యాణ్ ఉన్నాయి, 32 పాయింట్స్ ఎన్టీఆర్ ఉన్నాయి, అండ్ రామ్ చరణ్ కి 24 పాయింట్స్ ఉన్నాయి, ఇక మహేష్ బాబుకి 17 పాయింట్లు అండ్ ప్రభాస్ కి అయితే 18 పాయింట్స్ అనమాట. సో మొత్తానికైతే ఈ లిస్ట్ ఈ రేంజ్ లో ఉంది. ఎన్టీఆర్ ఎవరికి అందరంత ప్లేస్ లో 32 అక్కడ ఉన్నారనమాట. సో మొత్తానికైతే తేలిపోయింది భయ్యా, NTR day 1 records కొట్టే మగాడు లేడు, అంతే ఫిక్సింగ్. మీకేమనిపిస్తుంది భయ్యా ఈ day 1 records చూస్తుంటే, ఈ రచ్చ చూస్తుంటే, ఈ డిస్ప్లే చూస్తుంటే? తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. And please subscribe Shiva Vibes.